నమస్తే రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక ఈరోజు వచ్చేపాటికి తారీఖు చూసుకుందాం. ముందుగా ఇరవై ఒకటవ తారీఖు పదవ నెల అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మంగళవారం. మంగళవారం వచ్చేసి మార్కెట్ ఏం నడిచింది అనేది ముఖ్య సమాచారం అనమాట. ఈరోజు అయితే భారీ వర్షం అయితే కురుస్తుంది మా సైడు, అనంతపురం జిల్లా ఉరవకొండలో అయితే గిన. ఇక చూసుకున్నట్లయితే రేట్ల పరంగా తమ్నేల్ చూస్తేనే తెలిసిపోతుంది. డబ్బీ రకం చూసుకున్నట్లయితే రావు రకాల్లో ఇరవై ఎనిమిది వేల ఐదు వందలు అయితే టాప్ అయిందనమాట. ఈరోజు మంచి క్వాలిటీ ఉండేవైతే ఈ ధర పలకడం గమహ గమనార్హం. అలాగే మీడియాలో అయితే ఇరవై వేలకు మించి టాప్ అయితే పోలేవు. చాలామంది పద్నాలుగు, పదహారు, పద్దెనిమిది ఇట్లా వేసినారని చాలామంది వెనక్కి వేయడం జరిగింది. బస్తాలు చూసుకున్నట్లయితే తొమ్మిది నుంచి పదివేల బస్తాలు అయితే అమ్మకాలు అయితే అయినాయన్నమాట. అలాగే కడ్డీ రకం చూసుకున్నట్లయితే ఈరోజు ఇరవై ఐదు వేల ఆరు వందలు అయితే టాప్ అయిందనమాట. పర్లేదు, మార్కెట్ మంచి క్వాలిటీ ఉండేవి మంచి ధర అయితే ఉన్నాయన్నమాట. ఇరవై ఎనిమిది వేలు పోయినది ఒక ఇరవై నుంచి ముప్పై బస్తాలు అయితే పోవడం జరిగింది. అన్నీ ఇవే రేట్స్ అయితే పోలేవు, అది కంపేర్ చేసుకోండి. చాలామంది రైతులు అక్కడ పోయిన తర్వాత ఇబ్బంది పడుతున్నారు అనమాట. చాలామంది ఇరవై మూడు, ఇరవై నాలుగు పోయేటివన్నీ కూడా మంచి క్వాలిటీలు, దీంట్లో కొంచెం సైజు ఉండి ఒక ఇరవై ముప్పై బస్తాలకైతే రేట్లు వేస్తున్నారు, మిగతా వాటికైతే రేట్లు అయితే వేయటం లేదని రైతులు అయితే వాపోతున్నారు. ఇంకా టూ జీరో ఫోర్ త్రీ రకం చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపటికి పదహారు నుంచి పదిహేడు వేలు అట్లా అమ్మకాలు అయితే అయినాయి అనమాట. మంచి క్వాలిటీ ఉంటే పద్దెనిమిది వేలు కూడా వేస్తారు, క్వాలిటీని బట్టి రేట్స్ అనమాట. ఇక మనకు two zero four three segment సర్పన్ one zero two పదహైదు వేల ఐదు వందలు అయితే నడిచిందనమాట. అక్కడక్కడ కొత్త కాయలు కనిపిస్తున్నాయి అనమాట. నాకు కూడా నిన్న ఒక రైతు అయితే ఫోన్ చేయడం జరిగింది. ఒక వారం తర్వాత అయితే సర్పన్ వన్ జీరో టూ అయితే కటింగ్ అయితే వేస్తాను, రేట్ ఎంత ఉందని అడుగుతున్నాను అనమాట. అంటే గత ఏడాది పద్దెనిమిది వేలతో అమ్ముకున్నాను నవంబర్ నెలలోన. ఇప్పుడు నేను నవంబర్ లోపలే పీకేటట్లున్నానని ఫొటోస్ కూడా సెండ్ చేయడం జరిగింది. అవి కూడా గ్రూప్లో సెండ్ చేస్తాను. ఎందుకంటే ఈయనది వచ్చేసి సెట్టూరు అనమాట. అంటే రాయదుర్గం నుంచి కళ్యాణదుర్గం నుంచి మధ్యలో ఉంటుందన్నమాట ఈ ఊరు. ఆ ఊరు ఆ ప్రాంతం నుంచి రైతులు చాలామంది ముందునే వేస్తున్నారు. అంటే మే నెల నుంచి స్టార్ట్ చేస్తున్నారు. దాని గురించి ఒక వీడియో తీ పెడతానమాట. ఆ వీడియో కూడా చూస్తారు. ఇక చాలామంది చూస్తున్నారు, subscribe అయితే చేయడం, subscribe చేయండి. ఇక టూ జీరో ఫోర్ త్రీ మీడియాలు చూసుకున్నట్లయితే పది నుంచి పదకొండు వేలు అయితే పోవడం జరిగింది. గత ఏడాది వచ్చేసి పన్నెండు నుంచి పదమూడు వేలు పదమూడు వేల వరకు అయితే అడుగుతున్నారు, రైతులు అయితే ఇవ్వటం లేదు. సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే ఈరోజు కొత్తవి అయితే పద్నాలుగు వేల ఐదు వందలు, పాతవి అయితే పదమూడు వేలు పోయినాయి. ఎలైట్ ఫోర్ డబల్ సిక్స్ అయితే పన్నెండు వేలు పోయినాయి పాతవి, మంచి క్వాలిటీ ఉంటాయి. కింద క్వాలిటీ లేకుండా ఎనిమిది నుంచి పదివేలు లోపలనైతే వేస్తున్నారు అనమాట. టూ జీరో ఫోర్ త్రీ గత ఏడాది వచ్చేసి పద్నాలుగు వేలు పోయినాయి. ఈ ఏడాది వచ్చేసి పదహారు వేలు, పదిహేడు వేలు, పద్దెనిమిది వేలు అట్లా మంచిగా నడుస్తుంది మార్కెట్. క్వాలిటీ ఉంటే రేట్స్ అంటే ఏసీలు కన్నా నడుస్తున్నాయి కానీ మార్కెట్లో పెద్దగా అయితే మనకి పదిహేడు వేలకు మించి అయితే పోవటం లేదు. ఏదో ఒక లాట్ ఇవి కూడా పద్నాలుగు, పదహైదు వేలు, పదహారు వేలు నికరం అనుకోవాలన్నమాట. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ వచ్చేసి ఎనిమిది నుంచి పదివేలు, పదకొండు వేలు ఇట్లా పోతున్నాయి. మంచి క్వాలిటీ ఉంటే పన్నెండు వేలు, పదమూడు వేలు పోతున్నాయి. పాతవి అయితే తొమ్మిదిన్నర, పదివేలకి అయితే అడగడం జరుగుతుంది. Two seven three, three four one, three double five ఈ మూడు వచ్చేసి పదకొండు వేలు లోపల పోయినాయి. మంచి క్వాలిటీ ఉంటే పన్నెండు వేలు ఇస్తున్నారు. మీడియాలో అయితే ఎనిమిది వేలు, సెకండ్స్ అయితే ఆరు నుంచి ఏడు వేలు ఇస్తున్నారు. పాత పాతవి అయితే గిన ఈ మూడు రకాలు తొమ్మిది వేలు అట్లా వేస్తున్నారు అనమాట. మనకి గుంటూరు తేజాలు చూసుకున్నట్లయితే ఇక్కడికి వచ్చేపాటికి చాలా తేడాలు ఉన్నాయి. గుంటూరు వచ్చేసి పన్నెండు వేలు అట్లా నడుస్తున్నాయి, తేజాలు వచ్చేసి పదమూడు వేలు నడుస్తున్నాయి అనమాట. సూపర్ టెన్ వచ్చేసి పదమూడు వేల ఐదు వందలు అయితే నడిచింది. మంచి క్వాలిటీ ఉంటే కన్నా ఈ రేట్స్, మంచి క్వాలిటీ తక్కువ ఉంటే కన్నా అంటే ఇది వచ్చేసి పది బ్యాగులు వేసినారు, మిగతా వచ్చేసి పదిన్నర పదకొండు ఇట్లా లోపట్నే పోతున్నాయి. కొన్ని క్వాలిటీలు చూసుకున్నట్టయితే ఎనిమిది ఎనిమిదిన్నర తొమ్మిది వేలు అట్లా పోతున్నాయి అనమాట. క్వాలిటీని బట్టి రేట్స్. గత ఏడాది డబ్బీ క్వాలిటీ క్వాలిటీలు చూసుకున్నట్టయితే ఇక్కడికి వచ్చేపాటికి కొంచెం తేడా అయింది. ఇవి పద్నాలుగు పదహైదు ఇట్లా అడుగుతున్నారు అనమాట. పాతవైతే అమ్మేసుకుంటామని చెప్పడం జరిగింది. చాలామంది అయితే అమ్ముకోవడానికి అవకాశం చేసుకున్నారు. పాత అంటే గిన రెండు వేల ఇరవై నాలుగుకు సంబంధించిన సమ్ ఇయర్ అనమాట. కాస్త అయితే నాకు ఫీవర్ వస్తుంది, అందుకే నేను కాస్త ఎక్కువగా మాట్లాడలేకపోతున్నాను. ఇక చూసుకున్నట్లయితే కొంచెం ఈ వర్షాలు ఎక్కువగా పడడం వల్ల చాలామంది వ్యాపారస్తులు తక్కువగానే వచ్చారు. మనకి ఎనిమిది నుంచి తొమ్మిది వేల బస్తాలు అయితే అమ్మకాలైనాయి. నిన్న మొన్న మనకు దీపావళి వైబ్స్ ఉన్నాయి కాబట్టి, అంటే ఆదివారం, నిన్న సోమవారం, ఈరోజు చాలామంది చేసేవాళ్ళు ఈ రోజు కూడా చేస్తున్నారు అనమాట. మంగళవారం కూడా అందరికీ దీపావళి శుభాకాంక్షలు మీకు అందరికి కూడా. నిన్న వీడియో ఎందుకు పెట్టలేకపోయినా అంటే నిన్న హుబ్లీ నల్లలేదు, అలాగే మనకు బ్యాడీ మార్కెట్ కూడా నల్లేదనమాట. ఇంకా తెల్లగాయలు మచ్చకాయలు చూసుకున్నట్లయితే కడ్డీ డబ్బీ డబల్ డీ చూసుకున్నట్లయితే ఈ మూడు ఎనిమిది నుంచి పదివేల లోపలనైతే పోతున్నాయి. టూ జీరో ఫోర్ త్రీను సిక్స్ టూ సిక్స్ త్రీ చూసుకున్నట్లయితే నాలుగు నుంచి ఆరు వేల లోపలనైతే పోతున్నాయి. కొన్ని సెకండ్స్ వచ్చినాయి ఎనిమిది నుంచి పన్నెండు వేలు పోతున్నాయి. డబ్బీ కడ్డీ టూ జీరో ఫోర్ త్రీ ఇట్లా ఏవో చెప్పుకుంటూ పోతే అన్నీ ప్రతి ఒక్క రకాలు వచ్చినాయి అనమాట. ఇక మనకు three four one three double five seconds వచ్చేసి ఐదు నుంచి ఆరు వేలు పోయినాయి. కర్నూలు డీడీలు పదివేలు అట్లా పోతున్నాయి మంచి క్వాలిటీ ఉంటే. తెల్లగాయలు వచ్చేపటికి మనకు double five three one two seven three చూసుకున్నట్లయితే మూడు నుంచి నాలుగు వేలు ఐదు వేల లోపలనైతే పోతున్నాయి. గుంటూరు తేజ ఆర్మూర్ చూసుకున్నట్లయితే ఐదు వేల వరకు పోతున్నాయి మంచి తెల్లగాయలు అయితే గిన. ఇక్కడికి వచ్చేపటికి తెల్లగాయలు క్వాలిటీ బాగుండాలని ఏం లేదు. ఇప్పుడు ప్రజెంట్ స్టాకు తెల్లకారం ఆడించుకొని చాలామంది కలర్లు మిక్స్ చేసుకున్న వ్యాపారస్తులు ఎక్కువగా గుంటూరు నుంచి రావడం జరుగుతుంది. వీళ్ళు మూడు నుంచి నాలుగు వేల లోపలనైతే పెడతారు. సీడ్ ప్యాకింగ్ ఉన్నారు, ప్యాకింగ్ ఉంటే ఈ రేట్స్ అయితే పడుతున్నాయి అనమాట. చాలామంది చూస్తున్నారు, సబ్స్క్రైబ్ అయితే చేయడం లేదు. ఇక్కడ డబల్ డీ చెప్పలేదు. డబల్ డీ వచ్చేసి లావు రకాల్లో పద్దెనిమిది వేలు పంతొమ్మిది వేలు ఇట్లా పోతున్నాయి మంచి క్వాలిటీ ఉంటే కన్నా. క్వాలిటీ ఇంకా బెస్ట్ క్వాలిటీ ఉంటే ఇరవై రెండు వేల వరకు రీచ్ అవుతుంది. చాలామంది గత ఏడాది వచ్చేసి పద్నాలుగు అట్లా పోతున్నాయి. ఈ ఏడాది వచ్చేసి సెకండ్స్ పన్నెండు పద్నాలుగు వేలు అట్లా పోతున్నాయి అనమాట. ఫస్ట్ క్వాలిటీ ఉంటేనే రేట్స్, ఫస్ట్ క్వాలిటీ లేకుంటే తక్కువ ధరలు అయితే వేస్తున్నారు. అది బాగా గమనించండి. చాలామంది ఇది తెలుసుకోలేక మీడియాలే నా ఫస్ట్ క్వాలిటీ అని చెప్తే అక్కడ నమ్మటం లేదు. క్వాలిటీని బట్టి రేట్స్ వ్యాపారస్తులు బాగా మంచిగా వస్తే మంచిగా రేట్స్ అయితే వేస్తున్నారు. వ్యాపారస్తులు తక్కువ ఉన్న రోజు రైతులు ఎక్కువగా వెళ్తున్నారు. ఇట్లా సెంటెన్స్ అంటే రేటు ఉన్నప్పుడు రైతులు పోవటం లేదు. ఇప్పుడు కూడా రేటు ఉన్నాయి, అమ్ముకోవాలనుకున్న రైతులు అయితే అమ్ముకోవచ్చు. ఇంకా పెరుగుతుందని ఆశ పెరిగేది. చాలామంది ఇరవై వేలకు అమ్ముదాం అనుకున్న రైతు ఇప్పుడు ఇరవై ఎనిమిది వేలు మంచి క్వాలిటీ పోతున్నా, మనవి ఇరవై నాలుగు వేలు పోతున్నా అమ్మటం లేదనమాట. అది బాగా అర్థం చేసుకోండి. ఇంకా ఎన్ని రోజులు లేదు, అక్కడి నుంచి ఇక్కడ నుంచి పంటలు వస్తే ఇబ్బంది పడతారు కదా, అందుకనమాట. ఇప్పుడేం చాలామంది పంటనైతే తక్కువ ఉంది, ఎక్కడ చూసినా స్టాక్స్ అనేవి అట్లనే నిలబడిపోయినాయి. అమ్ముకుంటే కదా మనం వచ్చే పంట కన్నా మనం న్యాయం చేయగలిసిన పరిస్థితి అయితే ఏర్పడుతుంది అనమాట. ఇదండి మన వీడియో. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.